హలో నమస్తే, నేను journalist ynr. amaravati ఎజెండాగా ఎన్నికలకు వెళ్ళడానికి టీడీపీ janasena కూటమి ప్రయత్నం చేస్తోందా అంటే నిన్న టీడీపీ అధినేత మాట్లాడిన మాటలను బట్టి చూస్తే అదే విషయం అర్థమవుతోంది. amaravati గడిచిన ఎన్నికలకు ముందు 5 ఏళ్ల కాలంలో amaravati అభివృద్ధిపైన టీడీపీ సర్కారు చాలా పెద్ద ఎత్తున మాట్లాడుతూ వచ్చింది, చాలా గ్రాఫిక్స్ చూపించింది, అక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, కొన్ని బిల్డింగ్స్ కట్టింది. ఇప్పుడున్న సెక్రటేరియట్ కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, ఇవన్నీ టీడీపీ హయాంలో రాజధాని ప్రాంతంలో నిర్మాణం జరిగాయి. కాబట్టి వాటన్నిటిని తాత్కాలిక నిర్మాణాలు అన్నది. అక్కడ భూములు అక్వైర్ చేయడంలో ప్రపంచంలో ఎవరూ చేయలేని స్థాయిలో చేశామని చెప్పింది. సో ఆ భూములు అక్వైర్ చేయడం పైన ఇప్పుడు టీడీపీ పార్ట్నర్గా ఉన్న janasena అభ్యంతరం వ్యక్తం చేసింది. సో గతంలో ఆ రాజధానికి సంబంధించి అదే ప్రయారిటీగా తెలుగుదేశం పార్టీ పనిచేసిన నేపథ్యంలో దానిపైన అప్పుడు జనసేనకు వైసీపీకి అభ్యంతరాలు ఉన్నాయి. బట్ రాజధాని ప్రాంతాన్ని తరలించడం పైన మాత్రం ఎవరికి వ్యతిరేకమైన అభిప్రాయం లేదు. అందరికీ కామన్గా ఒకటే అభిప్రాయం, amaravati ప్రాంతమే రాజధానిగా ఉండాలి అని. అప్పుడు ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి దాన్ని అంగీకరించారు, janasena అధినేత అంగీకరించారు, మిగతా అన్ని పార్టీలు ఎవరు ఏ ఒక్కరు కూడా వ్యతిరేకించిన పరిస్థితి లేదు. రాష్ట్రం బాగు కోసం ఆ పర్టికులర్ ప్రాంతంలో రాజధాని ఉండాలి అని అందరూ భావించారు. సో అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజధానుల విభజన ప్రస్తావన తీసుకొచ్చింది. మూడు రాజధానుల బిల్లుని శాసనసభలో ప్రవేశపెట్టి ఆమోదింపజేసింది. అయితే ఆ తర్వాత మూడు రాజధానులకు సంబంధించిన అంశానికి రకరకాల లీగల్ హడిల్స్ రావడంతో మూడు రాజధానుల బిల్లుని వెనక్కి తీసుకుంది వైసీపీ సర్కారు. వెనక్కి తీసుకున్న నేపథ్యంలో ఇప్పుడు ఆబ్వియస్లీ amaravati రాజధాని, amaravati ని రాజధానిని చేస్తాం అంటూ ఎన్నికలకు వెళ్ళి అడిగే పరిస్థితి తెలుగుదేశం janasena కూటమికి ఉండదు. కానీ తెలుగుదేశం janasena నాయకులు కావచ్చు, కొంతమంది టీడీపీ మీడియా ప్రముఖులు కావచ్చు, రాజధాని లేకుండా చేశారు, రాజధాని లేకుండా చేశారంటూ ప్రచారం చేస్తున్నారు. అది అబద్ధం. మూడు రాజధానులకు సంబంధించిన బిల్లును వెనక్కి తీసుకున్న తర్వాత ఆబ్వియస్లీ amaravati రాజధాని. రాజధానిని అభివృద్ధి చేయట్లేదు, రాజధానిలో రోడ్డు వేయలేదు, రాజధానిలో ఇంకేదో వేయలేదు, ఇవి మాట్లాడొచ్చు. బట్ రాజధాని లేకుండా చేశారు అంటూ జరుగుతున్న ప్రచారం, మాట్లాడుతున్న మాటలు శుద్ధ అబద్ధం. andhra pradesh రాజధాని amaravati యాజ్ ఆఫ్ now ఈ క్షణానికి కేంద్రం గుర్తించింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా రాజధాని విభజన చేస్తున్నామంటూ చేయాలనుకుంటున్న ఆలోచన వెనక్కి తీసుకుంది. కాబట్టి సో ఇప్పుడు టీడీపీ అధినేత మాట్లాడుతున్న మాటలు రాజధాని అభివృద్ధి 3 నెలల్లో మేము వస్తాం, amaravati ని అభివృద్ధి చేస్తాం అంటూ మాట్లాడుతున్నారు. సో అంటే 3 నెలల్లో మేము అధికారంలోకి వస్తే amaravati లోనే యాక్టివిటీ మళ్ళీ ప్రారంభం కాబోతోంది, amaravati లో మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు, అక్కడ నిర్మాణాలపైన దృష్టి పెట్టబోతున్నారు. సో amaravati సెంట్రిక్గా మళ్ళీ chandrababu నాయుడు గారి పాలన ఉండబోతోంది అనే విషయాన్ని ఓపెన్గానే ఆయన చెప్తున్నారు. దీనికి జనసేనకు సంబంధించిన మద్దతు ఉందా లేదో తెలియదు, పార్టీలుగా ఉన్నారు కాబట్టి బహుశా janasena కూడా దాన్ని వ్యతిరేకించకపోవచ్చు.
అయితే మూడు రాజధానుల ప్రస్తావన వచ్చిన సందర్భంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఉత్తరాంధ్ర నేతలు కావచ్చు, రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన నేతలు కావచ్చు, మూడు రాజధానుల ప్రతిపాదనని గట్టిగా వ్యతిరేకించడానికి ఇబ్బంది పడ్డారు. అలా వ్యతిరేకిస్తే మా మా ప్రాంతాల్లో మేము విలన్స్ అవుతామేననే ఆందోళన వారికి ఉంది. సో ఇప్పుడు టీడీపీ మళ్ళీ మేము రాజధానిని అభివృద్ధి చేస్తామంటూ మాట్లాడుతూ ఉండడం కూడా అటు రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన, ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన టీడీపీ janasena కూటమి నాయకులకు ఇబ్బంది కలిగించవచ్చు. అంతేకాదు, కేవలం రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులే కాదు, ప్రజల్లో కూడా మొత్తం డబ్బులు, మొత్తం సంపద తీసిపోయి amaravatiలో పెట్టేస్తున్నారు, amaravatiని మాత్రమే అభివృద్ధి చేస్తే మిగతా రాష్ట్రం పరిస్థితి ఏంటి అంటూ ఒక ఆందోళన సెక్షన్ ఆఫ్ పీపుల్లో ఉంది. చాలామంది మేధావులు, ఈవెన్ జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాళ్ళు కూడా మూడు రాజధానులకు సంబంధించిన అంశానికి మద్దతు ఇచ్చారు. రాజధానిని అలా వదిలేయటం సరైంది కాదు, రాజధానిలో నిర్మాణాలని పూర్తిగా సడన్గా ఆపేయడం సరైంది కాదు అని చెప్పినప్పటికీ విస్తరణ ఉండాల్సిన అవసరం ఉంది, అన్నీ ఒక దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. రాజధాని అంటే అక్కడ లక్షల కోట్లు పెట్టి ఖర్చు పెట్టి ఏదో బిల్డింగ్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఎక్కడెక్కడైతే అవకాశాలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే వనరులు ఉన్నాయో ఆయా ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలపైన కాన్సన్ట్రేట్ చేయాలంటూ చెప్తూ వస్తున్నారు. సో ఇప్పుడు chandrababu నాయుడు గారు మాట్లాడిన మాటలు మళ్ళీ మేము amaravati పైన ఫోకస్ పెట్టబోతున్నాం అని చెప్తున్నారు. మళ్ళీ amaravati పైన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫోకస్ పెడతామని చెప్తున్నారు. ఆయన చెప్పడం మాత్రమే కాదు, ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు, కొంతమంది రియల్టర్సు amaravatiలో భూములు కొనుగోలు కూడా చేస్తున్నారు. టీడీపీ వస్తుంది, amaravatiని మళ్ళీ అభివృద్ధి చేస్తుంది అని. ఇది ఎంత మేరకు టీడీపీ janasena కూటమికి రాజకీయంగా లబ్ధి చేకూరుస్తుంది అనేది చూడాల్సి ఉంది. ఈ ప్రచారం విస్తృతంగా జనాల్లోకి తీసుకెళ్లడం ద్వారా, amaravati ఎజెండాగానే జనాల దగ్గరికి వెళ్ళడం ద్వారా ఉత్తరాంధ్ర రాయలసీమలో వచ్చే నెగిటివిటీని ఏ మేరకు తట్టుకోగలరు, ఏ మేరకు టీడీపీ janasena కూటమికి నష్టం కలిగించే స్థాయిలో అటువంటి నెగిటివిటీ ఉంటుంది. amaravati ఎజెండాగా ప్రజల దగ్గరికి వెళ్దామనే ప్రపోజల్ని తెలుగుదేశం పార్టీ ఇంకా బలంగా ముందుకు తీసుకొస్తే దాన్ని వైసీపీ న్యాచురల్గానే కౌంటర్ చేసే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే amaravati భూములకు సంబంధించిన ఇష్యూలోనూ, అక్కడ అక్రమంగా అసైన్ ల్యాండ్స్ తీసుకున్నారనే ఇష్యూలోనూ రకరకాల కేసులు ఉన్నాయి, రకరకాల ఆరోపణలు ఉన్నాయి. అవి ఫ్యాబ్రికేటెడ్ ఆరోపణలుగా పార్టీలు కొట్టిపారేస్తే కొట్టిపారేయచ్చు, కానీ వాటికి సంబంధించిన కొన్ని సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ కోర్టుల ముందు ఉన్నాయి. కాబట్టి వాటన్నిటి కూడా తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. సో amaravati ఎజెండాగా టీడీపీ అధినేత మాట్లాడడం, amaravati ఎజెండాగా ఎన్నికలకు వెళ్ళే ప్రయత్నం చేయడం ఎవరికి అడ్వాంటేజ్గా మారబోతుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది. దీన్ని వైసీపీ ఏ రకంగా కౌంటర్ చేయబోతుంది అనేది కూడా ఆసక్తి కలిగిస్తోంది. ఇన్ఫ్యాక్ట్ janasena పార్టీ గతంలో రాజధాని ప్రాంతంలో అభివృద్ధి పైన రకరకాల అభ్యంతరాలు, అక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని అప్పటి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి దాన్ని ఎన్నికల క్యాంపెయిన్లో బలంగా టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడే janasena అధినేత, టీడీపీ అధినేత చెప్తున్నట్లుగా amaravati ప్రాంత అభివృద్ధికి సంబంధించిన కాన్సెప్ట్ని అంగీకరిస్తారా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది.